బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులతో Srikalahasti నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని Srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి పార్టీలు ఖరారు చేయడంతో శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ సర్కిల్ వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ Srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డిని ప్రకటించడం ఎంతవరకు సమంజసమని వారు ఉమ్మడి పార్టీల అధినేతలను ప్రశ్నించారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని వాటి కోసం పోరాడిన ఏకైక మహిళ జనసేన పార్టీ Srikalahasti నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోట వినుత అని, అలాంటి నాయకురాలిని నేడు Srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించకపోవడం విషాదకరమని ఉమ్మడి పార్టీల అధినేతలు మరోసారి పునరాలోచించి Srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే సీటును Srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుతకు ప్రకటించాలని వారు ఆవేదనతో అభ్యర్థించారు.
అలాంటి మేడం గారికి, అలాంటి మేడం పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు ఒకవైపు అయితే మేడం గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఇంతమంది మహిళలు మేము మేడం వెంట నడుస్తూ ఉన్నాము. అలాంటి మేడం గారికి సీటు ఈరోజు కన్ఫర్మ్ చేయకపోవడము చాలా బాధాకరంగా ఉంది. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఒక ఆలోచన చేయాలని కోరుతూ ఉన్నాము.
రోజు Srikalahasti ఎమ్మెల్యే టికెట్ తెలుగుదేశానికి ప్రకటించడం జరిగింది. శ్రీకాళహస్తిలో జనసేన ఎంతో పోరాటం చేస్తూ కష్టపడుతూ ఎంతో ముందుకు తీసుకెళ్లింది పార్టీని. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ సీట్ని ప్రకటిస్తారని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తే ఈ రోజు ఇది తెలుగుదేశం పార్టీకి ప్రకటించడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నాను, దయచేసి మీ ఆలోచన ఇంకొకసారి.